హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పండగల టైంలో సులువుగా చేసుకునే నాలుగు రకాల ప్రసాదాలని చూపిస్తున్నానండి. కేజీ బియ్యంతో నిమ్మకాయ ఆవపెట్టిన పులిహోర, ఇంకా మిక్సీలో రుబ్బిన పిండితోటి పాకం గారెలు, సేమియా దద్దోజనం, ఇంకా బొబ్బట్లని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా బొబ్బట్లని మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. పూర్ణం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసుల మంచినీళ్ళను వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి, రుచికి తగినంత సాల్టు, బొబ్బట్లు మంచి రంగులో కనిపించడం కోసం పావు స్పూను పసుపు వేసుకుని మొదట ఈ పొడి పిండిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చేతికి అంటుకునే విధంగా పిండిని కలుపుకోవాలండి బొబ్బట్లకి. మైదా పిండిలో అయితే జిగురుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. గోధుమ పిండిలో జిగురు ఉండదు కాబట్టి కొంచెం జారుగా కలుపుకోవాలి. చేతికి స్టిక్కీగా అంటుకునే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు కరిగించిన నెయ్యి కానీ లేదంటే పావు కప్పు నూనె కానీ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని పిండి మీద మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మరి కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. పిండి నానే లోపల నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని శనగపప్పు గిన్నె పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ విజిల్స్ రాకుండా ఒక రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పుని ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉడుకుతుంది. పైన వచ్చే ఈ వాటర్ని శనగ కట్టు కింద తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుని ఒకసారి మెత్తగా మెదుపుకున్న తర్వాత ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటింపావు బెల్లాన్ని వేసుకోవాలి. తీపి తక్కువ తినేవారైతే ఒకటికి ఒకటి వేసుకోవచ్చండి. స్టవ్ మీద పెట్టే ముందే బెల్లం ఇంకా శనగపప్పుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. శనగపప్పు ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసి వేసుకుంటే త్వరగానే కరిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని చేతికి పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలండి. అంతవరకు ఈ పూర్ణాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. కలుపుతూ ఉన్నట్లయితే గిన్నె అడుగంటకుండా చాలా త్వరగా ఉడుకుతుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకుని ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వేడి మీద ఇలా జారుగా అనిపిస్తుందండి, చల్లారితే గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. వేడి మీద చేతికి బాగా అంటుకుంటుందండి, అందువల్ల చల్లారిన తర్వాత ఈ విధంగా పూర్ణం ఉండలని తయారు చేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ బొబ్బట్లు ఒత్తుకోవడానికి సరిపడినంత పిండిని తీసుకుని కొద్దిగా ఒత్తుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండలని స్టఫ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా బొబ్బట్లని తయారు చేసుకోవాలి. చేతికి కొద్దిగా నూనె రాసుకుని బొబ్బట్లని ఒత్తుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి బొబ్బట్లని ఒత్తుకుని ఓ పక్కన పెనం మీద కాల్చుకుంటే పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్లని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెతోటి కానీ లేదంటే నేతితోటి కానీ బొబ్బట్లన్నీ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదండి, గోధుమ పిండితోటి బొబ్బట్లన్నీ సింపుల్గా ఏ విధంగా తయారు చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక కేజీ బియ్యంతో నిమ్మకాయ ఆవు పెట్టిన పులిహోరని తయారు చేయడం చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అన్నం కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే టూ టేబుల్ స్పూన్ల పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పడుతుందండి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి మీద పసుపు సాల్ట్ వేసి కలుపుకుంటే అన్నానికి బాగా అంటుతుందండి. కరివేపాకు కూడా వేసాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు వేరుశనగ గింజలు, పావు కప్పు శనగపప్పు, ఒక మూడు స్పూన్ల వరకు మినప్పప్పు, ఒక పావు కప్పు వరకు జీడిపప్పుని వేసుకుని కారానికి తగినట్లుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పోపుని కలుపుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. పోపు ఇలా వేగిన తర్వాత పొడవుగా గుత్తిగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక అర స్పూను ఇంగువని వేసుకోవాలి. ఇంగువ పులిహోరకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకుని వీటిని సమానంగా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా సమానంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పోపుని అన్నం మీద వేసుకోవాలి.
ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పులుపు కోసం మీడియం సైజు నిమ్మకాయలు ఒక పన్నెండు వరకు పడతాయండి. వీటిని కొద్దిగా సాల్ట్ వేసుకుని నిమ్మరసం తీసుకుంటే నిమ్మరసం అనేది చేదు రాకుండా ఉంటుందండి. సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం ఉండదండి. ఇప్పుడు నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవ కోసం మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్ల ఆవాలని మిక్సీ చేసుకోవాలి. ఆవాలు వేయించినవి కాదండి, పచ్చివే. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని ఒకసారి ఈ ఆవపిండిని బాగా కలుపుకున్న తర్వాత పులిహోరలో వేసుకుని కలుపుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత అన్నం కొద్దిగా చేతికి చెమ్మగా ఉండాలండి. అప్పుడు చల్లారిన కొలది నిమ్మరసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరిన కొలది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పాకం గారెలని చూద్దాము. పాకం గారెలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా పొట్టు మినపప్పుని కానీ లేదంటే మినపగుళ్ళని కానీ నాలుగు లేదంటే ఆరు గంటల సేపు నానబెట్టుకుని మిక్సీలో అయినా లేదంటే గ్రైండర్లో అయినా గట్టిగా రుబ్బుకోవాలి. కొద్దిగా పిండిని వాటర్లో వేసి చూస్తే పైకి తేలిందనుకోండి, పిండి కరెక్ట్గా రుబ్బుకున్నట్లే. ఇప్పుడు గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకుని ఒక గ్లాసు వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ తీగ పాకం ముద్ర పాకం ఏమీ అవసరం లేదు. ఇలా చేతికి జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకం మీద మూత పెట్టుకోవాలి. గారెలు వేసేటప్పుడు బెల్లం పాకం అనేది వేడిగా ఉండాలండి, అప్పుడే పాకాన్ని త్వరగా పీల్చుకుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకుని గారెలు వేసుకోవాలి. అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ ఒత్తుకోవచ్చండి. పాకం గారెలకి లేత వేపైతే సరిపోతుందండి. అల్లం గారెలు నార్మల్గా చేసుకునే గారెల్లాగా ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఇలా లేత రంగులో ఉంటే చాలా బాగుంటాయండి పాకం గారెలు. ఇప్పుడు వేడి మీద ఉండగానే గారెలని పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసేటప్పుడు గారెలు ఇంకా పాకం రెండు కూడా సమానం వేడిలో ఉంటే త్వరగా పీల్చుకుంటాయండి. చూసారు కదండి, మిక్సీలో రుబ్బిన పిండితోటి ఎంతో సులువుగా తక్కువ టైంలోనే పాకం గారెలని ఏ విధంగా తయారు చేసామో. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు గారెలని నానబెట్టుకుంటే చాలా చక్కగా నానుతాయండి.
లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు సేమియా దద్దోజనం చూద్దాము. సేమియా దద్దోజనానికి ముందుగా సేమియాలను ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు సేమియాలకి నాలుగు కప్పుల నీళ్లని వేసుకుని ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా బాగా మరుగుతూ ఉండగా ఇందులోకి ఒక కప్పు సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో సేమియాతో చేసిన నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు కలుపుతూ సేమియాలని పట్టుకుని చూస్తే ఈ విధంగా రెండు ముక్కలుగా విరగాలండి. అంతవరకు సేమియాలను ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన సేమియాలని చిల్లులు జల్లెల్లోకి తీసుకుని పైన చల్లటి వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని చల్లారబెట్టుకోవాలి. పెరుగులో వేసే ముందు సేమియాలు బాగా చల్లగా ఉండాలండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి రెండు కప్పుల పెరుగుని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని విస్కర్తో కానీ లేదంటే గరిటెతోటి కానీ ఎటువంటి గడ్డలు లేకుండా పెరుగుని బాగా చిలికిన తర్వాత ఇందులోకి చల్లారిన సేమియాలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా బౌల్ని పక్కన పెట్టుకుని సేమియాలోకి పోపుని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకోవచ్చండి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, అర స్పూను మినపప్పు, అర స్పూను శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపుని కలుపుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే కొద్దిగా నూనె కూడా వేసుకోవచ్చండి. నెయ్యి నూనె కూడా సమానంగా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని సేమియాల మీద వేసుకుని ఒక పావు స్పూను కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పొడి, ఫ్రై చేసిన జీడిపప్పు, ఒక పావు కప్పు దానిమ్మ గింజలు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దానిమ్మ గింజలు దద్దోజనం చేసినప్పుడు వేయడం వలన దద్దోజనం పులవకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.